సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ రైతు వేదికలో దొంగతనం జరిగింది. రైతు వేదికకు ఏఈఓ ప్రణయ్ ఇన్ఛార్జిగా ఉన్నారు. వేదికలోని కంప్యూటర్, LED టీవీని ఎత్తుకుపోయిన విషయం ఆలస్యంగా వెలుగు చూస్తుంది. ఈ విషయం బయటికి రాకుండా వ్యవసాయ అధికారులు దాచిపెట్టినట్లు తెలుస్తుంది. ఏఈఓ ప్రణయ్ ఈ దొంగతనం చేసినట్లు ప్రైవేట్ స్వీపర్గా, అటెండర్గా పనిచేస్తున్న పార్వతమ్మ అంటుంది. తన కొడుకును నైట్ వాచ్మెన్గా నియమిస్తున్నారని, ప్రణయ్ తన వద్ద 30,000 రూపాయలు తీసుకున్నాడని పార్వతమ్మ ఆరోపించింది. హుజూర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చినట్లు ఆమె తెలిపింది.
సాయిబాబా థియేటర్ పక్కన గల కిరాణా షాప్లో పెట్టడం జరిగింది. మాకు వేరే ఒక ప్రోగ్రాం కారణంగా మేము వెళ్తున్నాము, ఆ కీస్ మీరు తీసుకొని వెళ్ళండి సార్ అని పార్వతమ్మ చెప్పడం జరిగింది. అదేవిధంగా మన ఏఈఓ అక్కడికి వెళ్ళి ఆ కీస్ తీసుకొని 12వ తారీఖు ఏదైతే మనకి ఆ వీసీ యూనిట్ దొంగిలించబడిందో ఆ రోజు అదే కీస్ తీసుకొని మన రైతు వేదికకి వెళ్ళడం జరిగింది. నార్మల్గా ఎలాగైతే మనం రైతు వేదికలు ఓపెన్ చేస్తామో అలాగే ఆ తాళం తీసేసి మన రైతు వేదికలకి వెళ్ళి వీసీ యూనిట్ ఆన్ చేద్దామని చూడగానే ఆ వీసీ యూనిట్ అనేది కనిపించలేదు. కనిపించకపోతే వెంటనే మన వ్యవసాయ విస్తరణ అధికారి
నేను పని చేస్తా రైతు వేదిక దాంట్లో.
ఎలా చేస్తావు?
అవి వచ్చి 6 నెలలు అయింది. 2 నెలలు లీవ్ పెట్టుండు సారు. 2 నెలలు కూడా నేను కాసి కాపాడుకున్నా. నా సొంతం అన్నట్టుగా రేతి రేతి నేను ఉండలేనుగా, పగులైతే నేను చేసిన. మంగళవారం మంగళవారం నాడు వస్తాడు ప్రణయ్ సార్.
ఎవరు?
వచ్చి అక్కడ ఆఫీస్ కాడికి వస్తాడు.
ఎక్కడికి వస్తాడు?
1 గంట దాకా ఉంటాడు. 1 గంట కాడ నుంచి తర్వాత తల చెయ్యి నాకు యాక్సిడెంట్ అయింది. ఈ లోపల మా కోడలికి.